చిట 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 అంటా ఉంటుంది, పట్టుకొని వస్తారు. దీన్నే పాల పొరక అంటారు. అదే ఎండాకాలం అయిందనుకో, ఇక దీనికి మంచిగా పాల పండ్లు ఫుల్ కాస్తాయి. Hello guys, welcome back our channel Jungleboy Jc. ఎట్లా దోస్తులు, నేనైతే కిరాకున్నా. సో ప్రజెంట్ అయితే మా అడవిలో అయితే ఉన్నా. నేనైతే అడవిలోకి ఎందుకు వచ్చినామంటే తునికి పండ్లు, అదే మన గిరిజనులకు ఒక ఆపిల్స్ అన్నట్టు. సో ఆ తునికి పండ్లు అనేది ఎండాకాలం అయితే కాస్తాయి. సో ఎండాకాలం అంటే ఏప్రిల్ మే, సో అట్లా అయితే ఫిబ్రవరి మార్చి నుండి అయితే దాని ఖాతా స్టార్ట్ అవుతుంది. కానీ ఈ అడవిలో అయితే కొంచెం తునికి పండ్లు అనేది ముందే కాసినాయి కొన్ని చెట్లకు. సో ఆ కాయల కోసం అయితే ఈ అడవిలోకి అయితే వచ్చేసిన. లేట్ ఎందుకు, ఆ తునికి పండ్లకైతే మనం వెళ్దాం. దోస్తులు చెప్పానుగా, తునికి పండ్లు అయితే మే జూన్లో అయితే కాస్తాయి. ఏప్రిల్ మే అయితే ఫుల్గా ఉంటాయి. ముచ్చట ఏంటంటే మరి ఇది ఈ నెల అయితే నవంబర్ నెల. సో మరి ఇప్పుడు కాసుడు ఏంది, నేను ఫస్ట్ టైం చూస్తున్నా దోస్తులు. సో అందుకని నేను చూసినాగా మీకు కూడా చూపిద్దామని. ఎందుకంటే ఇప్పుడు కాస్తా అంటే ఎవరు నమ్ముతారు నమ్మరు తెలియదు, చూపిస్తే నమ్ముతారు కదా. సో ఆ ఉద్దేశంతో నేనైతే వెళ్తున్నా చూపెట్టనీకి. మరి మొన్న అంటే నాకైతే తెలుసు ఇక్కడ కాసిన అంటే, మొన్న ఒక వీడియోకి వచ్చినాం. వీడియోకి వచ్చినప్పుడు సడన్గా చూసారు ఇక్కడ తునికి పనులు ఏంట్రా బాబు, ఇప్పుడు తునికి పనులు ఏంట్రా బాబు అనుకున్నా. అప్పుడైతే కొంచెం పచ్చి పచ్చిగా ఉండే. మరి ఇప్పుడు పండ్లు అయితే తినొచ్చు, లేట్ ఎందుకు, దాని దగ్గర కూడా వెళ్దాం మనం. ఇక్కడెక్కడ చూసిన చెట్టుని అది కనబడుతుంది లేదు. దోస్తులు ఇంకొక నెల అయితే అక్కడ ఆల్రెడీ నవంబర్ కూడా అయిపోతుంది, ఇంకో 10 డేస్తోని. పరిగి పండ్లు కూడా కాస్తాయి, అవి కూడా పండ్లు అవుతాయి. ఆడి మీద ఒక వీడియో తీయాలి. సో కానీ ఏంటంటే ఒకప్పుడు లెక్క మాకు మా సైడ్ పరిగి పండ్లు అయితే ఫుల్ ఉండే, పరిగి చెట్లు బాగుండే. కానీ ఇప్పుడు రాను రాను ఆ పరిగి చెట్లు కూడా కనుమరుగైపోతున్నాయి. సో మీకు తునికి పండ్లు కావాలి కదా. సో అదే చెట్టుని ఎక్కడ చూసినా దోస్తులు, కానీ అది కనబడతలేదు. అది మంచి బక్కగా నాలక గొడ్డు గొడ్డు ఉంటుంది, కానీ కనబడతలేదు, ఎన్నో ఉంటుంది. దోస్తులు ఇంకో ఇదే తునికి చెట్టు, చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఇంకోటి హైలైట్ ఏం తెలుసా తునికి చెట్లల్లా, ఈ తునికి చెట్టుకి కొమ్ము ఉంది, ఈ మండ ఉంది కదా, ఈ మండం పట్టుకొని పోయి పొయ్యిలో పెట్టినాం అనుకో, చిట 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 అంటా ఉంటుంది. తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. ఆ మంట కూడా ఎక్కువ అవుతూ ఉంటుంది. దీని కట్టెలు పొయ్యిలో పెడితే కథమే. అందుకే తునికి కట్టెలు పొయ్యిలో పెట్టినారు, ఎందుకంటే అది బాంబు కుక్కచీరు బాంబు పేలినట్టు చిట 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 అంటానే ఉంటుంది. ఓకే, మరి ఇది మరి తుని చెట్టు, మరి చూడని ఉంటే చూసేయండి. కానీ నీ అనుకున్న చెట్టు అయితే కనబడతలేదు, అది గిట్లే ఉంటుంది కానీ కొంచెం ఎత్తు ఉంటుంది. ముందుకైతే వెళ్దాం.
దోస్తులు చూస్తారు కదా బ్యాక్గ్రౌండ్, ఇదే పాలపళ్ళ చెట్టు. పాలపొరక అంటారు కదా, పెళ్ళప్పుడు పాలపొరక చేస్తారు కదా, ఇగో ఈ చెట్టు మండలే పట్టుకొని వస్తారు, దీన్నే పాలపొరక అంటారు. అదే ఎండాకాలం అయిందనుకో ఇక దీనికి మంచిగా పాల పండ్లు ఫుల్ కాస్తాయి. జిందా. ఈ సంవత్సరం పాల పండ్లు కొంచెం తక్కువ తిన్నాం, నెక్స్ట్ ఇయర్ అయితే చూడాలి ఇక, కాస్తాయో కావో తెలియదు. సరే కానీ అన్ని చెట్టు కనబడతానే కానీ మన తుని చెట్టు కనబడుతుంది. నీ తల్లి ఇది ఇడగాలిందిరా, గీన్నే ఉంటుంది కదా అది, అది ఒక్కడ ఉన్నది. నేను వెళ్తాను ఇక. మొత్తానికైతే నేను అనుకున్న చెట్టు కాడికైతే వచ్చేసిన. చూస్తారు కదా తుని చెట్టు ఇదే. ఇవి ఇవే తునిక్కాయలు, కింద కూడా పడున్నట్టున్నాయి. కింద అయితే కొన్ని కాయలు పడ్డాయి. ఒకటైతే రెండు పండ్లు అయితే అయినాయి, ఎండకు పండినాయి తెలియదు, దానికైనా తెలియదు. దానికి కాయలు అయితే పడ్డాయి. ఏ కింద పడ్డాయేమో కానీ ఒకసారి పైది కోద్దాం. ఇగో చూడండి, ఇవి కాయలు చూస్తారు కదా, ఇవే గిరిజనుల ఆపిల్స్, thunikipandlu. నేను పోతానా కోసుకుంటా పోయి. అమ్మ ఎక్కుదాం అనుకుంటే మొత్తం చేతులు పెట్టినాయి. చేతులు ఏ చెట్టు కూడా వదిలి పెడతలేవు చూడండి. దగ్గర్రా చూస్తుర్రు కదా, కాయలు చాలా ఉన్నాయి. మొన్న చాలా ఉండే ఫ్రెండ్స్, బొచ్చడు ఉండే కాయలు మొత్తం మీ మండకైతే ఇట్లా కుప్ప కుప్పగా ఉండే, కొద్దిగా తక్కువైనాయి ఎందుకంటే ఎండకు బాగా కొడుతుంది కదా, రాలిపోతున్నాయి. ఇటు కోతులు అయితే లేవులే కానీ కోతులు ఉంటే ఇవి కూడా బతకవు. ఇటు ఎక్కుదామని ట్రై చేద్దాం అనుకున్నా, ఇక్కడ ఎక్కడైనా ట్రై చేద్దాం అనుకున్నా. ఇక చేతులు ఎట్లున్నాయో మొత్తం చేతులు పట్టేసింది. ఇటు అడిగేసినా కానీ నేను ఎక్కుతా అమ్మ ఇరిగిపోతుందేమో అట్లున్నది చెట్టు. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటానంటే ఒక రెండు పండ్లు కనబడ్డాయి, ఇటు తిందాం అనుకుంటున్నా, తిని చూపిస్తా. ఎమ్మి ఎమ్మిగా చూస్తారు కదా, అందరు ఎండాకాలం తింటారు, నేను చలికాలం తింటున్నా ఈ పండునైతే. ఎందుకంటే కొంచెం సప్పగా ఉన్నది.
అదే కానీ వదిలిపెట్టను, ఎందుకంటే ప్రకృతి ఇచ్చింది వదిలిపెట్టద్దు. అంటే ప్రకృతి ఏ కాయ పడితే ఆ కాయ ఇస్తుంది అనేది నాకు సత్తం, మరి తినే కాయనే తినాలి. ఇక ఇదే పచ్చిది, ఎందుకంటే దీన్ని తినలేం. తిన్నాం అనుకో నోరు మొత్తం పట్టేస్తుంది, ఒగరు అంటారు కదా, సో ఒగరు ఒగరు మొత్తం అయిపోతుంది, దుబ్బ కూడా బాగా అవుతుంది. మీకు కొన్ని కాయలు ఏరి చూపిస్తా ఎట్లున్నాయో. అది ఇవే చెట్టు మీద ఉండే ఉంటే మస్తు పండ్లు, కానీ రాలిపోతాయి. చూస్తారు కదా.